దూషిస్తూ ఉండాడా? కాబట్టి వచ్చే జన్మలో అని ఆయన అనుకుంటే ఎంత డేంజర్ చెప్పండి. కనుక కుక్కను పెంచచ్చు కానీ కుక్కలాగా మొరగకూడదు. ఏమబ్బా, I don't think so, నాకు I don't enjoy it. ఎందుకు దాన్ని మనం హాయిగా దానికి దానికి కావాల్సింది పెట్టు, దానికి ఏం చేయాలనో చెయ్యి, రోగం వస్తే మందు ఇప్పించు, వెంటనే డాక్టర్ దగ్గర తీసుకుపోయి అన్నీ చెయ్యి. కానీ కుక్కలాగా మొరగడము అవన్నీ కూడా ఎందుకంటే నువ్వు కుక్కలాగా మొరుగుతున్నావు కానీ అది చూడు ఇంటలెక్చువల్ హానెస్టీతో ఉండేది, నీలాగా మాట్లాడడం లేదు. ఏయ్ నువ్వు కావాలంటే నా నా వైపు తిరుగు కానీ నేను మాత్రం నీ వైపు తిరగను, ఎందుకని నీకన్నా గొప్పదాన్ని కనుక అని అది చెప్తుంది. అదేమన్నా మాట్లాడిందే? ఎంతసేపటికి దాన్ని పెట్టుకొని ఆ హరిణ శాపకాన్ని పట్టుకొని ఆ జింక పిల్లని పెట్టుకొని ఆడుకుంటా ఉన్నాడు ఎంతవరకు. ఇదంతా కారణం ఏంటో తెలుసా? ఈయన ముత్తాతే అగ్నిద్రుడు అక్కడ పూర్వచిత్తి అప్సర వల్ల పడిపోయాడు కదా, ఇదిగో ఈయన పూర్వచిత్తి ఎట్లుందో చూడు పాపం. ప్రయత్నం అయితే బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. అది నేను చెప్పేది, మన ప్రయత్నాలు ఒకవైపు సాగుతూ ఉండినా మన ప్రారబ్ధాలు జీవితాన్ని మలుపు తిప్పుతాయి. Be careful. అనుక్షణం కూడా జాగ్రత్తగా ఉండాలి, ప్రతి క్షణం జాగ్రత్తగా ఉండాలి. ఈ విధంగా పూర్వం పెంచాడు గనక ఇప్పుడు అది కనపడదు. ఒక్కోసారి అట్లా తిరుగుతుంది ఆ వనంలో, వెళ్ళి తిరుగుతుంది. పాపం దానికోసం పరిగెత్తాడు భరతుడు. ఏమైపోయిందో ఏమైపోయిందో ఆందోళన, బీపీ పెరిగిపోతుంది. ఎందుకో తెలుసా? పూర్వం పిల్లల్ని కనుక పంపిస్తే తల్లిదండ్రులు ఎక్కడికన్నా, నాయన నువ్వు వెళ్ళి ఆ వస్తువు తీసుకొని రారంటే వాడు కనుక లేట్ అయ్యాడంటే తల్లిదండ్రులు ఎందుకు రాలేదు ఎందుకు రాలేదు ఎందుకు రాలేదు అని ఆందోళన పడతారు. కారణం ఏంటో తెలుసా? అరే రే నేను అక్కడ పంపించానే, అది మెయిన్ రోడ్డే, అక్కడ ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది, గతంలో ఆ ట్రాఫిక్లో చాలా యాక్సిడెంట్లు చూశాడు గనక, అది పూర్వచిత్తి. గతంలో చాలా యాక్సిడెంట్లు చూశాడు, గతంలో చనిపోయిన పిల్లల్ని చూశాడు. ఇవన్నీ సూపర్ ఇంపోజ్ చేసుకుంటాడు ఇప్పుడు. కాబట్టి నా బిడ్డ రాలేదంటే ఏమన్నా యాక్సిడెంట్ ఏమన్నా జరిగిందే, సేమ్ అదే విధంగా ఊహిస్తాడు, అదే విధంగా ఊహిస్తాడు. పోతనామాత్యుడు చెప్తాడు, కట్టాయి ఆశ్రమమున కట్టా అకట కట్టా ఈ ఆశ్రమమున బుట్టిన తృణచయము మేసి పొదలిన హరిణిం బిట్టట్టు తిరుగు బిట్టట్టు తిరుగుచుండగా పట్టి మృగేంద్రుడు కొట్టి బాధించనుకో. దుఃఖపడుతూ ఉండాడట. ఇక్కడ గడ్డి అది ఇది దొరికితే తిని పచ్చిగడ్డి తిని హాయిగా ఎగురుతూ ఉండేటువంటి నా జింకపిల్ల, నా హరిణ శాబకం, ఈ మృగ కపోతం, ఇది పోతం ఎక్కడైనా తిరుగుతూ ఉంటే తెలియక పాపం అక్కడ ఒక మృగేంద్రుడు చూడండి, సింహం ఏమన్నా చూచి తినేసిందే. చూడండి ఎంత భయంకరాన్ని ఊహిస్తా ఉందో మనసు. కారణం ఏంటో తెలుసా? ఈ భయంకరాలన్నీ గతంలో చూచింది గనక. ఇది ఇదే రామాయణంలో సీతమ్మ దగ్గర కనపడుతుంది. ఇది పూర్వచిత్తి సీతమ్మ దగ్గర కనపడుతుంది సుందరకాండలో. హనుమంతుడు వీళ్ళు దర్శనం చేసినప్పుడు చూడలేదు. హనుమంతుడు ఎంత పిలుస్తూ ఉండినా పలకలేదు. అమ్మ అంటే కూడా పలకలేదు. అమ్మ అనే పదానికి ఇక్కడ అర్థం లేదన్నది సీతమ్మ. ఎందుకో తెలుసా? వాడు అమ్మ మాతా భిక్షాందేహని నన్ను తీసుకొచ్చేశాడు దుర్మార్గుడు. అది పూర్వచిత్తి అంటే. కాబట్టి గత అనుభవాలు ఆ విధంగా ఉన్నాయి గనక ఈ లంకలో అమ్మ అనేటువంటి పదానికి అర్థమే లేదు. కాబట్టి వాడే మారు వేషంలో హనుమంతుడులాగా వచ్చాడేమోనని సీతమ్మ యొక్క అనుమానం. కాబట్టి పూర్వచిత్త ఆ విధంగా పనిచేస్తుంది. కనుక ఇంతవరకు ఉండి ఇప్పుడు అనుకుంటాడు, అయ్యయ్యో ఏమైంది, కనిపించలేదే, ఎటు పోయిందో అని ఏడుస్తున్నాడు. అంటే మృగశాబకం, జింక పిల్ల కొత్తది కానీ మనస్సులో ఉండేటువంటి అభిరుచులు రుచులు పాతవి. అది పాయింట్. ఈ జింక పిల్ల కొత్తది, ప్రేమలు కొత్తవి కావు. ఈరోజు జింక పిల్ల ఒకప్పుడు తన మనసులో ఉన్నటువంటి ప్రేమంతా కూడా బిడ్డల మీద కురిపించినటువంటి వాడే భరతుడు. కాబట్టి ఈరోజు ఇది ఉండొచ్చేమో కానీ ఇది కొత్తది, కానీ ప్రేమలు మాత్రం పాతవే. ఇది పూర్వచిత్తి. ఇప్పుడు ఎక్కడుందో చెప్పండి. లేడిపిల్ల, లేడిపిల్ల ఆశ్రమంలో లేదు ఇప్పుడు. లేడిపిల్ల పులహాశ్రమంలో లేదు. భరతుడు మనసులో చేరిపోయి ఉంది. అదే భరతుడు మనసులో చేరిపోయింది. కనుక నిరంతరం అదే ధ్యానం చేస్తాడు భరతుడు. అక్కడ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండే రోజుల్లో ఏకభుక్తం చేస్తూ భూశయ్య మీద ఉంటూ నిరంతరం ధ్యానం చేసేటువంటి వాడు ఇప్పుడు ధ్యానానికి కూర్చొని క్షణ క్షణానికి కళ్ళు తెరుస్తాడు. ఎందుకో తెలుసా? అట్లా ధ్యానం చేస్తుంటాడట. ఇది ఎక్కడుందో, ఇది వెళ్ళిపోయిందే, దీనికి ఏమన్నా అయిందే అని ఇట్లా చూస్తాడట. పూర్వం ఎప్పుడు ధ్యానాన్ని గురించి ఆలోచించేవాడు ఇప్పుడు ఏమనుకుంటాడో తెలుసా? ఏ ధ్యానంలో ఏ విఘ్నము ఉండకూడదని రాజ్యాన్ని వదిలిపెట్టి అరణ్యానికి వచ్చిన వాడు ఇప్పుడు ఏమనుకుంటున్నాడు తెలుసా? విఘ్నం కలిగితే బాగుండు అనుకుంటున్నాడు. సీ the beauty. ఎట్లాగో తెలుసా? భాగవతంలో ఉంది. అలా కూర్చొని అనుకుంటాడట, ఎటుపోయింది అది అక్కడ ఉందట, కనపడతా ఉంది, అది మేస్తూ ఉంది అక్కడ గడ్డి. ఈయన అనుకుంటాడు, నేను ఇప్పుడు ధ్యానానికి పోవాలా, నేను ధ్యానంలో కూర్చుంటా, ధ్యానంలో కూర్చున్న తర్వాత నా హరిణపోతం వచ్చి నా దగ్గరకు వచ్చి నేను ఇట్లా ధ్యానంలో ఉంటాను కదా, నేను దాన్ని చూడడం లేదని, ఎస్ భాగవతంలో ఇది రాశాను నేను, ఇదిగో నేను దాన్ని చూడడం లేదని నా దగ్గరకు వచ్చి గిట్టలతో ఇట్లిట్లా అంటది నన్ను, ఇట్లిట్లా అంటది. ఇలా అన్నప్పుడు నేను దాన్ని చూసే పా అంటాను. అన్నప్పుడు అది భయపడి దూరంగా పోయి అక్కడ నిలబడుకొని నన్ను దీనంగా చూస్తుంది. అప్పుడు నేను నవ్వుతాను. నేను నవ్వగానే పరిగెత్తుకుంటూ వచ్చి నా ఒళ్ళో పడిపోద్ది. నేను అప్పుడు బుజ్జి కదా, బుజ్జి కదా, నాయన కదా, డూమ్ కదా, డామ్ కదా.
సేమ్ భాగవతం ఉంది. అంటే ఒకప్పుడు పిల్లల్ని పెంచాడు కదా, వాళ్ళు ఆ విధంగా వస్తే ఆ అనుభూతులన్నీ ఉన్నాయి కదా. ధ్యానం చేయడానికి వచ్చాడే కానీ పూర్వచిత్తి హార్డ్ డిస్క్ ఎట్లుందో చూడండి, అట్లాగే ఉంది గనక వాటిని తొలగించుకోకుండా వచ్చాడు గనక ఇక్కడ దొరికింది కేవలం లేడి పిల్లే అయినా దాని మీద ప్రేమను ప పెంచుకుంటే ఈ ప్రేమ ఎట్లా ఉంది, ప్రేమ స్వరూపం అంటే ఆ బిడ్డల్ని పెంచినప్పుడు ఎంత ప్రేమ ఉందో ఈ హరిణ శాపకం మీద కూడాను అంతే ప్రేమ ఉంది. ఎక్కడైనా భక్తులనేవాడు నాకు ఏ ఆటంకం లేకుండా, విఘ్నం లేకుండా, అవ్యావృత భజనాత్, అన్ఇంటరప్టెడ్ డివోషన్, మెడిటేషన్, నేను ఎప్పుడు భగవంతుడిని ఏ విధమైన విఘ్నం లేకుండా నేను నిరాటంకంగా ఆజ్యధారయ శ్రోత సాసమ్మం సరళ చింతనం జరగాలని అనుకుంటాడు. కానీ నేను ధ్యానం చేస్తూ ఉంటే అది వచ్చి నన్ను డిస్టర్బ్ చేయాలి, నేను అరవాలి, మళ్ళీ అది ఏమన్నా ఉంది. భరతుడా, భరతుడు స్థాయిలో ఆలోచనలా, భరతుడు స్థాయిలోనే ఇట్లా ఉన్నాయంటే ఇంకా మన స్థాయి ఎట్లా ఉంటుందో ఆలోచించుకోండి. This is very very important. ఇంకా మనం ఎంత జాగ్రత్తగా ఉండాలని ఆలోచించుకోండి. ఈ విధంగా దాని మీద మనసు పెట్టేసుకొని రోజు గండకి నది తీరానికి వెళ్ళి ఆ నదిలో స్నానం చేసి, ముఖ్యంగా సాయంత్రం పూట సంధ్యావందనం చేసుకొని సర్వే జనాః సుఖినో భవంతు, ఈ ప్రపంచంలో అందరూ సుఖంగా ఉండాలి అని కోరుకునేవాడట భరతుడు. ఇప్పుడట సంధ్య వార్చుకున్న తర్వాత అనుకుంటాట, భగవంతుడి దండం పెట్టి నా మృగశాబకం సురక్షితంగా ఉండాలి. చూడండి ఎట్లా అయిపోయింది ఈ పరిస్థితికి వచ్చింది. మనం ఆడే ఆటలు ఎన్నైనా మనం ఆడచ్చు. సిరీస్ మనం ఏవేవో ఆడుతున్నామని కాలం నిరీక్షించదు. కాలం తన పని తను చేసుకొని పోతానే ఉంటుంది. ఈ మృగశాబకంతో ఆడుకుంటూనే ఉన్నాడు. ఇది ఇట్లా నడుస్తూనే ఉండింది. మృత్యువు దగ్గర అవుతా ఉంది, ఏజ్ అడ్వాన్స్ అవుతుంది భరతుడికి. రాజుగా ఉండి వచ్చాడు కదా, ఏజ్ అడ్వాన్స్ అవుతా ఉంది, మృత్యు సమీపిస్తూ ఉంది. సంప్రాప్తే సన్నిహితే కాలే, సన్నిహితే కాలే సంప్రాప్తే సతి. ఈయన మనసులో ఎవరుండాలో తెలుసా? మృగశాపకం ఉంది. చూడండి ఎట్లా పోయింది. ఈ మధ్యలో సాధనంతా కూడాను దెబ్బతినేసింది. మృత్యువు ఎప్పుడైనా రావచ్చు, వచ్చింది ఈ సమయంలో. ఇంకా భరతుడు మరణిస్తాడు. ఆ మరణించే సమయంలో కూడా హరిణాన్ని స్మరిస్తూ మరణించాడు. అంతే, ఇంకేమి. నేను పోతున్నా నేను పోతున్నా, నా బిడ్డను ఎవరు చూసుకుంటారో, రోజు ఎవరు స్నానం చేయిస్తారో, ఎవరు దానికి ఆహారం పెడతారో అని భరతుడు మరణించాడు. మరణించాడు, అయిపోయింది. ఇది భరతుడి యొక్క స్టోరీ. కానీ విచిత్రం ఏంటంటే మరణించాడు, మళ్ళీ తర్వాత జన్మ చూడండి ఎట్లా ఉందో.
మరణించిన తరువాత జన్మ మళ్ళీ ఇంకో చోట పుట్టాడు. ఎట్లా పుట్టాడో తెలుసా? జింక పిల్లగా పుట్టాడు. అది మరణ సమయంలో ఏది మనసులో ఉంటుందో అదే జన్మ వస్తుంది. భగవద్గీత కూడా మనకు చెప్పింది కనుక స్మరణ ముక్త్వా కళేబరం. కనుక మరణ సమయంలో ఆలోచన వచ్చింది కాదు, దాని గురించి ఆలోచిస్తున్నాడు కాదు, హరిణాన్ని గురించి ఆలోచిస్తూ దాన్ని స్మరణం చేస్తూ మరణాన్ని ఆహ్వానించేశాడు కనుక తెలియకుండా మరణంలో ఎంటర్ అయిపోయాడు కనుక ఇప్పుడు జింక.